నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులు అని చెప్పేదానికన్నా ముందు నేను గతంలో ఒక వీడియో చేసున్నాను. చాలా గ్యాప్ వచ్చింది, కారణాలు అనేకం అయి ఉండొచ్చు. కాకపోతే మనం ప్రతి వీడియోని ప్రతి ఒక్కళ్ళని చూసేటప్పుడు కొన్ని విషయాలు మనకి నిజమా, అవునా, ఇలా జరుగుతాయా అని అనిపిస్తూ ఉంటాయి. మాట్లాడే కొద్దీ నిజమేనేమో అన్న థాట్ వస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తే అనుకోవచ్చు, అనుకోవచ్చు కాదు, ఖచ్చితంగా అలాంటి వ్యక్తే అని చెప్తాను నేను. ఎందుకంటే మనం విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలి, భగవంతుడు నిజంగా ఉన్నాడా, ఉంటే ఎలా ఉన్నాడు, మనకు అనుకున్నవన్నీ మనకి సక్సెస్ సాధించాలి అంటే ఆ సక్సెస్ సీక్రెట్ ఏమిటి, అసలు ఏ విధంగా కనెక్ట్ అవ్వాలి, ప్రకృతిని మనం ఏ విధంగా మమేకమయ్యి మనం ఎలాంటి కోరికలు కోరుకోవాలి ప్రకృతితో, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
విశ్వ మాస్టర్, చాలా విషయాలు మీరు మాట్లాడుతూ ఉంటే ఇక నుంచి ఫాలో అవ్వాలి అనే వాళ్ళు 100% పెరుగుతారు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే నేను గతంలో కూడా చెప్పాను, సందేహం లేని సమాధానం దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా ఫాలోవర్స్ ఉంటారు. సందేహాలు పెరుగుతూ ఉంటే సమాధానమే దొరకదు. ఎక్కడైతే ఫుల్ స్టాప్ ఉంటుందో అక్కడికి ఆ సెంటెన్స్ కంప్లీట్ అవుతుంది. సో మీరు అన్నిటికీ మ్యాక్సిమం ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, అంత క్లియర్గా చెప్తూ ఉన్నారు. చాలామంది పూజలు చేస్తూ ఉంటారు, నాతో సహా మీతో సహా ప్రతి ఒక్కళ్ళు నిత్యం ఏదో దేవుణ్ణి పూజిస్తూ ఉంటారు. కానీ చాలా వీడియోస్ మీరు చూసే ఉంటారు, నేను ఇన్ని పూజలు చేస్తూ ఉన్నాను కానీ నాకే ఎందుకు కష్టాలు పెడుతున్నాడు దేవుడు. సినిమాల్లో కూడా ఈ డైలాగ్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మనం రెగ్యులర్గా మూవీస్ చూసినా ఎక్కడైనా కష్టాలు ఎవరికి వస్తూ ఉంటాయంటే భగవంతుడిని బాగా విపరీతంగా ప్రేమించిన వాళ్ళకి, విపరీతంగా ఇష్టపడ్డ వాళ్ళకే కష్టాలు ఎక్కువ వస్తాయి. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? universe దేవుడు అంటారా? దేవుడు అయితే మరి ఇంతగా నమ్మే వాళ్ళకి, ఇంతగా పూజలు చేసే వాళ్ళకి కష్టాలు ఎందుకు ఇస్తున్నాడు చెప్పండి?
అందరూ ఎదురు చూస్తున్న సమాధానం, universe దేవుడా, పూజలు చేయాలన్నా, ఏం చేస్తే విశ్వం universe మనకి మనం కోరుకున్నవి ఇస్తుంది, ఈ కష్టాల నుంచి బయటపడవచ్చు అంటే నా లైఫ్ స్టైల్ దానికి ఉదాహరణ.
మనం ఈ కష్టాల నుంచి గట్టెక్కచ్చు.
యాక్చువల్గా నా లైఫ్లో జరిగినవన్నీ, నేను చెప్పినవన్నీ ఈ పుస్తకాల్లో చదివినవి కాదు, నా లైఫ్లోవి జీవిత సత్యాలు.
జీవిత సత్యాలు.
నేను అనుభవించిన తర్వాత ఈ universe లో ఇవి జరుగుతున్నాయి, ఇవి నియమాలని తర్వాత తెలిసింది. నేను తర్వాత పుస్తకాలు చదువుకున్నా, ఓ ఇన్ని లాస్ ఉన్నాయా, ఇలా పనిచేస్తుందా, ఓహో, వీటన్నిటిని నేను ఆనర్ చేసుకుంటూ వెళ్ళా.
ఓకే.
నాకు తెలియకుండానే నా డిసిప్లిన్
ఓకే.
వల్ల నేను దాన్ని ఆనర్ చేస్తూ వెళ్ళాను. ఫస్ట్ నేను కూడా విపరీతమైన భక్తి నాకు.
గుళ్ళు గోపురాలు అసలు 8వ తరగతి 7వ తరగతిలోనే తిరుమలలో జపాలి తీర్థం అని ఉంది. ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయేవాడిని. హనుమాన్ భక్తుడిని నేను, విపరీతమైన భక్తి. అయితే ఎదిగే క్రమంలో నాకు ఎదురు దెబ్బలు తగిలాయమ్మా, మామూలుగా కాదు. ఒక వ్యాపారం చేస్తే సేమ్ మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నీ నా జీవితంలో జరిగినాయి. ఏ వ్యాపారం చేసినా ఫెయిల్యూర్, లాస్ వస్తుంది. ఒక ఉద్యోగానికి వెళ్ళినా నా ఈగో వల్ల, నా బిహేవియర్ వల్ల, నా బర్త్డేకి కనుక వాళ్ళు, నేను బాగా హార్డ్ వర్క్ చేస్తాను. 6 months 1 year ఎంత వర్క్ చేస్తానంటే అంత వర్క్ చేస్తాను. నేను అడిగినప్పుడు వాడు సెలవు ఇవ్వలేదా ఇంకంతే, ఆ క్షణంలో నిలిపేస్తా.
రైట్.
సో నా బిహేవియర్లో ప్రాబ్లం ఉంది. సో ఇవన్నీ కలిపి ఎటు వెళ్ళినా కానీ అన్ని దారులు మూసుకుపోయినాయి. మూసుకుపోయినప్పుడు నేను ఇంకా గుళ్ళు గోపురాలన్నీ తిరగడం అన్నీ మానేసి ఇంకా నాకు ఇంకా విసుగు వచ్చేసింది. విసుగొచ్చి ఒక చోట కూర్చుని, మా ఇంట్లోనే ఒక చోట కూర్చుని, నా శక్తి సరిపోవట్లేదు, నా శక్తి సరిపోవట్లేదు, నా ప్రయత్నాలన్నీ చేసేసాను, కానీ ఇంత వ్యవస్థ నడుస్తుంది కదా, మరి వీళ్ళందరికీ ఎవరు కాపాడుతున్నారు? Who is real God అనేది అప్పుడు కాన్షియస్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
అడుగుతా ఉన్నా, నేనేం అడగలేదు. దేవుడా, అప్పటికి ఇంకా పుస్తకాలు చదవలేదు, ఇందాక చెప్పినట్టు ఆ గాడ్ ఎవరో కూడా మనకు తెలియదు. శక్తి ఉందని మాత్రం నమ్మా. సరే ఆ శక్తిని అడుగుదాం, ఆ శక్తే కదా అందరినీ నడిపిస్తుంది. ఒక్క క్వశ్చన్ వేసా, అంటే ఒక థాట్ రిలీజ్ చేశాను, నాకు హెల్ప్ కావాలి. అందరినీ నేను ఏం చేసినా ఏం చేయకపోయినా కానీ ఇది మాత్రం కొనసాగుతూనే ఉంది, కంటిన్యూస్ ప్రాసెస్, ఇదేం ఆగట్లేదు. సో ఈ నేచర్లో ఉండే ఎనర్జీని నేను అడుగుతున్నాను, నాకు హెల్ప్ కావాలి, సహాయం కావాలి అని పదే పదే అడుగుతా ఉన్నా.
హెల్ప్ కావాలి.
ఒకటే క్వశ్చన్ అడుగుతా ఉన్నా, అడుగుతా ఉన్నా, అడుగుతా ఉన్నా, అడుగుతా ఉన్న రోజు ఒకరోజు నాకు క్లియర్గా ఇన్నర్ వాయిస్ అంటారు, లోపల నుంచి మనకు ఒక సమాధానం వస్తుంది. ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగాను అనుకోండి, మీ పేరేంటి
కల్పన జ్యోతి.
వచ్చింది కదా, సింపుల్, ఇది పెద్ద విద్యేం కాదు, అడుగుతూ ఉండాలి.
రైట్.
మీకు అది అలవాటు అయిపోయింది కాబట్టి వెంటనే చెప్పేశారు. ఇది నా అంతర్వాణికి అలవాటు చేయలేదు కదా, నేను లోపల నుంచి ఆ వాయిస్ వినడం నేను అలవాటు చేయలేదు కదా.
అవును.
పదే పదే అడుగుతూ ఉండాలి, ఒకటే క్వశ్చన్, పక్కకి వెళ్ళకూడదు. స్వామి వివేకానంద కూడా చెప్తారు, take one thought, keep on focus on that.
Right.
దాన్నే ఫోకస్ చేస్తూ ఉండు, కంపల్సరీ అది మేనిఫెస్ట్ అవుతుంది.
వస్తుంది.
సో ఆ క్వశ్చన్ ఎప్పుడైతే నేను పదే పదే వేస్తూ ఉన్నానో డెఫినెట్గా నేచర్ స్పందిస్తుంది, మనకు అర్థమయ్యే రీతిలోనే చెప్తుంది. మళ్ళీ వండర్ఫుల్ ప్రొసీజర్ ఉంది నేచర్లో. లోపల నుంచి ఒక సమాధానం, నువ్వేం చేసావని నీకు సాయం చేయాలి అని. నేను మనుషులు మీరు మాట్లాడుతుంటే ఎట్లా అయితే వినపడిందో అట్లా లోపల నుంచి ఒక వాయిస్ వచ్చింది. అదేంటిది ఎవరు మాట్లాడారని చూస్తే ఎవరు లేరు, నేను ఒక్కడే కూర్చున్నా ఇంటి ముందర స్టెప్స్ మీద.
ఓ లోపల నుంచి వస్తుంది అనుకుని నాకు సాయం కావాలి, నేను ఏ పని చేసినా నాకు కలిసి రావట్లేదు, ఇలా అయిపోతుందంటే నువ్వేం సాయం చేసావు, నీకు హెల్ప్ చేయాలి అంటే నేనేం సాయం చేయాలని ఆలోచిస్తా ఉన్నా. ఏమన్నా డబ్బులు ఏమన్నా దాన ధర్మాలు చేయాలేమంటే అవి కాదన్నట్లుగా మన thought, our thought connected to the universe, directly connected అంతే.
హ్మ్.
ఇంకో రకంగా చెప్పాలంటే thought one more shape of the God.
హ్మ్.
Thought is one more shape, అంటే ఇంకొక స్వరూపం. ఆలోచనే దైవం. రామ్తాల్ ఆలోచనే దైవం అంటాడు. సో కాబట్టి ఆలోచనే దైవం. మనం ఏదైతే ఆలోచన విడుదల చేస్తామో అది వెంటనే మనకు సమాధానం ఇచ్చేస్తుంది. యూనివర్స్తో, యూనివర్సల్ కాన్షియస్నెస్తో కనెక్ట్ అయినప్పుడు వెంటనే వస్తుంది. ఆ కనెక్షన్ లేదు కాబట్టి లేట్ అవుతుంది. కాబట్టి వెంటనే వచ్చింది. నేను అడుగుతా ఉన్నా ఏం చేయాలని, లోపల ఇంకొక థాట్ రిలీజ్ చేస్తా ఉన్నా, అది అర్థం చేస్తుంది. Communication is thought.
హ్మ్.
So వెంటనే నాకు సమాధానం వస్తుంది. అక్కడి నుంచి ఒక విజువల్ పడుతుంది. ఆ విజువల్ ఏంటంటే నేను నాన్ వెజ్ తినే రోజులు, నేను నాన్ వెజ్ తినే అవన్నీ గుర్తొస్తూ ఉన్నాయి నాకు. ఈ సమయంలో ఇది ఎందుకు గుర్తొస్తుంది అని నాకు అనిపించింది అనమాట. సో అప్పుడు కాన్షియస్నెస్ ఒక స్పృహ కలుగుతుంది కదా, ఇది చెయ్యొద్దని చెప్తున్నారు అనేది అక్కడి నుంచి ఆన్సర్ అనమాట.
రైట్.
వెంటనే నేను దాన్ని అర్థం చేసుకుని వెంటనే ఈ మాట అడిగాను, మరి ఇది మానేస్తే హెల్ప్ చేస్తారన్న. వెంటనే సమాధానం వచ్చింది, మానేసేయి, మానేసేయి. మనం universe నుంచి ఏదైనా హెల్ప్ కావాలి, ఏదైనా తీసుకోవాలి అంటే మనం ఏదైనా ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి తెలుసా? డబ్బులు, ఈ దాన ధర్మాలు, వీటన్నిటికంటే గొప్పది ఈ ప్రకృతిలో ఏ జీవికి ప్రాణహాని కలిగించకుండా ఉండడమే ప్రకృతికి విశ్వానికి మనమిచ్చే అతిపెద్ద బహుమతి.
ఓకే.
ఇది తెలుసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న దేవుడికి మనం పూజలు చేయడం అవసరం లేదు అని నాకు అనిపించింది.
హ్మ్.
చేసేవాళ్ళు చేసుకోవచ్చు, అది నాకు నిరభ్యంతరం, చేసుకోవచ్చు. నాకు క్లారిటీ వచ్చేసింది, where is God, who is God, how is God.
హ్మ్.
Clarity వచ్చిన తర్వాత క్లియర్గా చెప్తున్నాను, ఆ రోజు నుంచి పూజలు లేవు, ఏ ఫోటో కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
గురువు ఫోటో ఉంటుంది అంతే, నా మాస్టర్ ఫోటో ఉంటుంది. ఆ మాస్టరే నా దైవం, అన్నీ ఆయనే. ఆయనకే చెప్తాను, ఆయన ఇచ్చేంత వరకు వెయిట్ చేస్తా,
ఓకే.
ఇవ్వకపోతే లేదు. ఇంకా ఇప్పుడు ఏ లైఫ్ స్టైల్లో ఉంది మరి, 4 ఏళ్ళు రాలేదు నేను. మధ్యలో వచ్చి ఒక అటెంప్ట్ వేసాము, అక్కడి నుంచి నాకు రియాక్షన్ వద్దని చెప్పాడు మాస్టర్, వద్దన్నారు, ఇది కాదు నీకని. ఎందుకంటే నేను సింపుల్ లైఫ్ స్టైల్ని ప్రాక్టీస్ చేయాలి, without chappal, without asking any donations.
హ్మ్.
3 years తర్వాత అసలు ఎలా జరిగిందని మిరాకిల్స్ అంటే మిరాకిల్స్ ఇస్తానే పోతుంది అంతే.
ఓకే.
సో ఆ విధంగా మనం మన కాన్షియస్నెస్ రేస్ చేసుకుని నేచర్తో కనెక్ట్ అయితే ఆటోమేటిక్గా universe మనకి హెల్ప్ చేస్తుంది 100%, అందులో తిరిగే లేదు.
సో నేచర్ అనేది భగవంతునితో సమానం.
Nature is God.
So మీరు ఈ వీడియో ద్వారా ఏం తెలుసుకున్నారు? విశ్వం మాస్టర్ చెప్పిన దాంతో ఎంతవరకు కనెక్ట్ అయ్యారు? ఇంకా ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? అవన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా టాపిక్. నాకైతే ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలన్న కుతూహలం పెరుగుతూ ఉంది రోజు రోజుకి. మీకు ఏమనిపించింది ఈ విషయాలన్నీ ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విశ్వం మాస్టర్తో మరో మంచి వీడియో ద్వారా మళ్ళీ కలుద్దాం. నమస్తే.